అనకాపల్లి జిల్లా ఎస్పీగా ఎం దీపిక బాధ్యతలు స్వీకరించారు బదిలీపై జిల్లా ఎస్పీగా నియమితులైన దీపిక ఇవాళ తన కార్యాలయానికి చేరుకున్నారు ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆఫీస్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన ఎస్పీ బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆమె జిల్లాలో గంజాయి మాఫియాపై ఉక్కుపాదం మోపుతామని సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరు పాల్పడినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు మహిళల పట్ల చిన్నారుల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే కఠిన దండన తప్పదని హెచ్చరించిన ఆమె శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో పోలీసు యంత్రాంగానికి మీడియా సహకరించాలని కోరారు సో డిస్ట్రిక్ట్ లో వచ్చే రోజుల్లో మనం చట్టాన్ని గౌరవిస్తూ చట్టం ప్రకారమే మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తానికి చర్యలు తీసుకుంటాము ఈ డిస్ట్రిక్ట్లో నాకు ఇప్పుడు కొంచెం ముందే ఈ రేంజ్లో పనిచేసాను కాబట్టి ఐడియా ఉన్న దాన్ని బట్టి గాంజాయి మీద స్పెషల్గా ఫోకస్ చేస్తాము ఈ డిస్ట్రిక్ట్ త్రూ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఉందని చెప్తున్నారు సో దాని మీద స్పెషల్గా నిఘా పెట్టి హౌ కెన్ వి ఫర్దర్ ఇంప్రూవ్ ఇట్ అనేది వర్క్ చేస్తాము అట్లాగే గవర్నమెంట్ అనౌన్స్ చేసిన హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని తీసుకొని అది ప్రయారిటీగా తీసుకొని దాని మీద వర్క్ చేస్తాం అది కాకుండా మహిళలు పిల్లలు రక్షణ కోసం కూడా ప్రత్యేక నిహా నిఘా పెట్టడం జరుగుతుంది ఇది కాకుండా మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఇంకా నేను కూడా ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటాము ఎప్పుడు డే వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ హాఫ్ లో వాళ్ళు డిపిఓకి వచ్చి నన్ను కలిసి చెప్పొచ్చు అదర్వైజ్ మండే లో కూడా పర్సనల్ గా వీ విల్ టేక్ గ్రీవెన్సెస్ అట్లాగే ఎవ్రీ పోలీస్ స్టేషన్ లో కూడా ర్స్ గ్రివెన్సెస్ని గా రిడ్రెస్ చేయాలి వచ్చిన వాళ్ళతో సరిగ్గా బిహేవ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అనే దానికోసమే చర్యలు తీసుకుంటాము దీనికోసం లో అందరు కోఆపరేషన్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రెస్ అలాగే మిగతా స్టేక్ హోల్డర్స్ ఏదైనా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎవరు కూడా అందరు కోఆపరేషన్తో లో లా అండ్ ఆర్డర్ అండ్ సెక్యూరిటీ ఎన్ష్యూర్ చేయడానికి చర్యలు తీసుకుంటాం ఎనీబడి హ్యాస్ మనం స్టేషన్ ఇప్పుడు నార్మల్ అయితే ఇంకా ఎస్ఐస్ అండ్ సిఐస్ కి ట్రైన్ చేస్తాం జరిగింది ఇప్పుడు వాళ్ళ ద్వారా మనం అందరూ స్టాఫ్ లెవెల్ వరకు ట్రైనింగ్ అయ్యేది చూస్తాం ఇంకా కొంచెం అవగాహన ప్రజల్లో కూడా వస్తానికి మహిళా పోలీసుల ద్వారా ఊరుల్లో కూడా అవగాహన కోసం క్యాంప్లెట్స్ అన్ని కూడా వేపిచ్చి వాళ్ళతో మీటింగ్స్ పెట్టిస్తాం ఎందుకంటే చాలా సార్లు ప్రజలకి కూడా తెలియకపోవచ్చు కదా చట్టాలు మాడి కొత్త చట్టాలు వచ్చినాయి అని ఇంక ఈ కొత్త చట్టాల్లో కొన్ని సెక్షన్స్ ఏ మాడి నంబర్స్ మాడి కానీ చాలా మటుకు లాస్ సేమ్ ఉన్నాయి సో మారిన ఈ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి అవగాహన కల్పిస్తాయి ఇప్పుడు అసలు ఫస్ట్ మనం అర్థం చేసుకుని అంటే ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ లో ఎట్లా ఉందని ఎట్లా అయితే నాకు తెలిసి ఈ డిస్ట్రిక్ట్ కొంచెం ఇండస్ట్రియల్ డిస్ట్రిక్ట్ చాలా ఎక్కువ ఈ ఈ కంపెనీస్ అవన్నీ ఉన్నాయి సో అక్కడ నుంచి ఏ టైంలో అయినా ఉమెన్ వెళ్ళే అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉంటే ఆ టైంలో స్పెషల్ గా బీచ్ పెట్టే అవసరం ఉందా లేకపోతే కాలేజెస్ దగ్గర బీచ్ ఏమైనా పెట్టే అవసరం ఉందా సో అట్లా ఒకసారి వాళ్ళతో అసలు ఈ యాంగిల్ లో కొంచెం మన స్టాఫ్ తో కూడా తెలుసుకొని ఇక్కడ ఎలాంటి క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ అసలు రిపోర్ట్ అవుతున్నాయి ఏ స్టేట్ ఆఫ్ ఉమెన్ మీద రిపోర్ట్ అవుతున్నాయి పిల్లల మీద క్రైమ్స్ రిపోర్ట్ అవుతాయి అంటే ఏ ఏరియాస్లో రిపోర్ట్ అవుతున్నాయి అని చూసి ఎట్లయితే నేను ముందు పనిచేసిన జిల్లాలో విజయనగరంలో వి సో దాట్ పిల్లల మీద కొన్ని ఏరియాస్లో ఎక్కువ పాక్సో కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి పిల్లలు తెలిసి తెలియక వేరే వాళ్ళతో వెళ్ళిపోయి తర్వాత పాక్సో కేసెస్ వస్తాం జరుగుతున్నాయి సో అలాంటి స్కూల్స్లో మనం స్పెషల్ డ్రైవ్ తీసుకున్నాం సో అట్లా అసలు ఈ డిస్ట్రిక్ట్లో ఎట్లా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి క్రై ఉమెన్ మీద ఇంకా ఎలాంటి ప్లేసెస్ లో ఉమెన్ అన్సేఫ్ గా అనిపిస్తుంది అని తెలుసుకొని దానికోసం ఆ ఏరియాలో స్పెషల్గా బీచ్ పెట్టాలా లేకపోతే ఆ ఏరియాలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలా అనేది దాని మీద చేసుకుంటాం బట్ వీల్ డెఫినెట్లీ టేక్ ప్రయారిటీ అసలు దీనికోసం ఏం యాక్షన్ చేయాలనేది వీల్ వర్క్ ఇట్